జై శ్రీరామ్ అండి. మేమైతే ఇవాళ బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నానండి. ఇదిగోండి, పచ్చిమిర్చి, తాలింపు గింజలు వేయించుతున్నాను అనమాట. ఇదిగోండి, బీరకాయ తొక్కు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాము. మేమైతే అప్పుడప్పుడు చేసుకుంటాం, చాలా హెల్త్కి మంచిది కదండి. ఇదిగోండి, పచ్చిమిర్చి, మెంతులు, జీలకర్ర అయితే వేయించాను. అది అయిపోయాక ఇదిగోండి బీరకాయ తొక్కు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మనకు తగినంత ఉప్పు వేసుకొని ఆయిల్లో కొంచెం మగ్గబెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒలుచుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఎన్ని వేసుకున్నా మంచిదే, బాగుంటుంది టేస్ట్గా. నేనైతే ఎక్కువ వేస్తాను. ఇదిగోండి, పచ్చిమిర్చి, తాలింపు సామాన్లు వేయించి పెట్టుకున్నాను. ఇవైతే ఉడుకుతున్నాయి అనమాట. కొంచెం వాటర్ పోసాను, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు అన్నీ అనమాట. ఇదిగోండి, రోట్లో దంచుతున్నాం అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళైతే ఓకే, అందరికీ తెలుసు. నేనైతే అప్పుడప్పుడు చేస్తానండి, మా ఇంట్లో మేమందరం తింటామండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అన్నీ వేసి దంచి లాస్ట్లో కొత్తిమీర వేసి దంచాను ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి. Okay friends, bye, thank you video చూసినందుకు. Subscribe my channel.